నిన్న కూడా అసెంబ్లీ శాసన మండలి చెప్పి ప్రజాస్వామ్యయుతమైన ప్రభుత్వాన్ని నడిపిస్తాం అన్ని వర్గాలను కలుపుకొని ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా గొంతు వినిపించే ఆ స్పేసు ఆలోచన ఇస్తాం నిర్భయంగా ముందుకు రావాలి ఈ రాష్ట్రాన్ని మనం అందరం కలుసుకొని ముందుకు నడిపియాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం లేదు ఈరోజు మరింత అభివృద్ధి చెందాలి మన రాష్ట్రం రాష్ట్రం అగ్రగామిలో ఉండాలని దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఒక ఆదర్శనీయంగా ముందుకు నడపాలనే ఆలోచనతోనే రాబోయే కాలంలో వ్యవసాయ రంగానికి కానీ ఉపాధి రంగంలో కానీ పరిశ్రమ రంగంలో కానీ ఐటీ రంగంలో కానీ అగ్రగామిగా ఉండే ఒక కార్యాచరణ తీసుకొని ముందుకు వెళ్ళటం జరుగుతుంది మేము గతసారి కూడా చెప్పాం ఈరోజు ఎవరిపైనా కూడా కష్టం ఉండాలి గత ప్రభుత్వానికి సంబంధించి కూడా పలు విధమైన పాలసీ విధానాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండదంటే దాన్ని ఇంకా మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం మేము ఈరోజు ప్రజలకు చెప్పిన ఆరు గ్యారెంటీలతో పాటు మేనిఫెస్టోలో ప్రధానంగా ఉద్యోగ సంఘాలు ఉపాధ్యాయ సంఘాలు కార్మిక సంఘాలు ఆటో రిక్షాలకు సంబంధించిన వారి సంక్షేమం డ్రైవర్ల సంక్షేమం కానీ అదేవిధంగా అన్ని వర్గాలకు సంబంధించిన సంక్షేమానికి కార్యక్రమానికి సంబంధించి మరి ప్రణాళికబద్ధంగా రాబోయే బడ్జెట్ లో ఇవన్నీ అంశాలను కూడా పరిగణకు తీసుకొని మరి మంచి భవిష్యత్తును ఈ రాష్ట్ర ప్రజలకు అందించాలనే ఆలోచనతోనే వెళ్తా ఉన్నాం ఈ రాష్ట్ర యువతకు సంబంధించి నిరుద్యోగ యువతకు సంబంధించి ఇప్పటికే కసరత్తు పెట్టడం జరిగింది తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరంగా ఈరోజు మేము ఏదైతే ప్రజలకు చెప్పామో ఆ ప్రజలకు చెప్పిన ప్రతి అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మేము అడుగులు వేస్తూ ఉన్నాం నిరుద్యోగ యువతి యువకులకు కూడా ఈరోజు తప్పకుండా ఒక కాల పరిమితిలో జాబ్ క్యాలెండర్ని అమలు చేసే ప్రయత్నం చేసి ప్రభుత్వంలో ఉన్న ఖాళీ ఉద్యోగాలను కూడా భర్తీ చేసి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమం చేస్తాం అదేవిధంగా ఈ ప్రాంతాలకు సంబంధించిన ఇంకెక్కడైనా మరి ఈ సిద్దిపేట జిల్లాకు సంబంధించి కానీ అటు మెదక్ జిల్లాకు సంబంధించి కానీ ఇక్కడున్న సీనియర్ నాయకులు మంత్రివర్యులు దామోదర్ రాజ నరసింహ గారితో పాటు సోదరులు పొన్నం ప్రభాకర్ గారు వారు తప్పకుండా అభివృద్ధి సంక్షేమానికి ఈ జిల్లాకు సంబంధించిన అనేక కార్యక్రమాలు వారు ప్రణాళిక బద్దంగా ఆలోచన చేస్తూ ఉన్నారు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు